నమస్తే అండి అందరికీ, నేను మీ Madhavi Krishna. Welcome to my channel Madhavi Krishna's Navarasa Kathamalika Telugu audio stories. ప్రతి కథ ఓ అనుభూతి, ప్రతి వాక్యం ఓ హృదయ స్పందన. ప్రతిరోజు వినండి, సోమవారం నుంచి శనివారం దాకా ఉదయం పది గంటలకు మరియు రాత్రి ఎనిమిది గంటలకు. నీ మీద నాకు ధారావాహిక ఎపిసోడ్ థర్టీ సిక్స్. నిహార్ చెప్పడం పూర్తి చేసిన చాలాసేపటి వరకు ఎవ్వరూ మాట్లాడలేదు. అందరూ షాక్లో ఉన్నారు. ఆలేహ్య అతని మరదలంటే ఒక రకమైన ఎక్సైట్మెంట్ మొదలైంది వాళ్లలో. మరొక పక్క నుంచి సుధకు ఆమె చెల్లెలికి జరిగిన అన్యాయం వాళ్ళని చాలా బాధ పెట్టింది. ఓహో, ముగ్గురు బావల ముద్దుల మరదలు ఆలేహ్య, టైటిల్ చాలా బాగుంది కదా. ఆ నిశ్శబ్దంలో అర్ణవ్ కంఠం ఖంగుమని మోగి అందరూ ఆలోచనల నుంచి తేరుకున్నారు. అర్ణవ్, వారించాడు కిరీటి. నిహార్, నువ్వు తీరికగా నీ పని చూసుకుంట్రా. నేను కావేరి ఉంటాన్లే హాస్పిటల్లో. ఆపరేషన్ రోజు కూడా నీకు వీలైతేనేరా, ఇబ్బంది పడకు. పెద్ద బావ బుల్లిబావ ఉండగా ఇక నీ గురించి ఆలోచించే టైం ఉండదులే మా ఆలూకి అన్నాడు నవ్వు దాచిపెట్టుకుంటూ. ఇదిగో అర్ణవ్, ఆలు నాకే మరదలు, సీరియస్గా వార్నింగ్ ఇచ్చాడు నిహార్. మరి తనకు అవసరమైనప్పుడు దగ్గర ఉండకుండా ఎక్కడికి పారిపోతున్నావు? సీరియస్గా అడిగాడు అర్ణవ్. చిన్నగా నిట్టూర్పు విడిచాడు నిహార్. తనకి కొన్ని నిర్దిష్టమైన పిచ్చి తుక్కు అభిప్రాయాలున్నాయి అర్ణవ్. తన పిచ్చి ఆలోచనలకి ఆత్మాభిమానం అన్న పేరు పెట్టుకుని తెగ ఫీలవుతుంది అంటూ తమ మధ్య జరిగిన సంభాషణని వివరించాడు. జటిలమైన సమస్య ఇది అన్నాడు కిరీటి. నిన్ను ఒకటి అడుగుతాను చెప్తావా? సీరియస్గా అడిగాడు అర్ణవ్ నిహార్ని. అడగమన్నట్టుగా సైగ చేశాడు నిహార్. అసలు ఆమె నీతో ప్రేమగా మాట్లాడడం మాట అటుంచు, స్నేహపూరితంగా నవ్వడానికి ఏం చేశావని? పబ్లిక్గా అందరి మధ్యలోనూ ఆలూ బోండా అని ఆలూ బజ్జీ అని పిలిచావు. పైగా ఒక వర్షం కురిసిన రాత్రి సినిమా తీసేశావు అన్నాడు సీరియస్గా. అర్ణవన్న మాటల్లో నిజం ఉండకపోలేదు, అందుకే మౌనంగా ఉండిపోయాడు నిహార్. నువ్వు ఆమెని సేవ్ చేసినంత మాత్రాన నిన్ను నమ్మాలని రూల్ లేదు కదా నిహార్. రోజులు ఎంత దారుణంగా ఉన్నాయి. ఆడపిల్లలు తమ సొంత వాళ్ళనుకున్న వాళ్ళనే నమ్మే పరిస్థితి కాదు. మరి నువ్వు హీరోలా ఉన్నావు కదా అని నమ్మేయాలంటే ఎలా? ఎలాంటి పరిస్థితుల్లో మీరిద్దరూ కలుసుకున్నారు? ఆమెని నువ్వు నువ్వు ఆమెని ఎలా ట్రీట్ చేసుకున్నారు? అవన్నీ మర్చిపోయి సడన్గా నిన్ను బావా అనాలంటే బేస్ స్ట్రాంగ్గా ఉండాలి, నర్మద నచ్చ చెప్పింది నిహార్కి. అసలు ముందు ఆమెకి నీ మీద ఉన్న అభిప్రాయం ఏంటో తెలుసుకో. కొంతమంది అమ్మాయిలు మనసులో ఇష్టం ఉన్నా బయటికి చెప్పరు. అది భయం వల్ల కావచ్చు, లేదా అబ్బాయిలే ముందు చెప్పాలి, లేకపోతే తాము చులకనైపోతారన్న ఫీలింగ్ కావచ్చు. పైకి తమ భావాలని తేలనివ్వరు, కిరీటి అన్నాడు. వాళ్ల మాటలు నిహార్ని ఆలోచనలో పడేశాయి. ఆమెకి నేనంటే ఇష్టం, నమ్మకంగా చెప్పాడు నిహార్.
అతను తమ మధ్య జరిగిన రెండు ముద్దు సంఘటనలు గుర్తు తెచ్చుకుని చెప్పాడు. ఇష్టం సరిపోదు అన్నాడు కిరీటి వెంటనే. మరి ప్రేమ ఉందో లేదో తెలియాలి. అందుకే ముందు మీ ఇద్దరి మధ్య సుహృద్భావ వాతావరణం ఉండాలి. ఎప్పుడు చూసినా మాటల కత్తులు నూరుకుంటుంటే ప్రేమ ఎలా పుడుతుంది? మందలింపుగా అంది కావేరి. నిహార్ తిరిగి సోఫాలో కూర్చున్నాడు. కావేరి అతని దగ్గరికి వచ్చి అతని చేతిని తన చేతుల్లోకి తీసుకుంది. నాకు ఏం చెప్పావో గుర్తు తెచ్చుకో ఒకసారి అంది మృదువుగా. నిహార్ ఆశ్చర్యంగా చూశాడు ఆమె కళ్ళలోకి. మొదట్లో అర్ణవ్ నాకు అస్సలు నచ్చలేదన్నట్టు ప్రవర్తించాను. కారణం భయం వేసింది. నేను ఒక సమస్యలో చిక్కుకున్నప్పుడు తను నాకు ఆసరాగా ఆలంబనగా నిలబడ్డాడు. మా మధ్య డబ్బు ప్రసక్తి ఎప్పుడూ రాలేదు. కానీ నీ పరిస్థితి వేరు. ఒక అమ్మాయి తన కాళ్ల మీద తాను నిలబడి కష్టం సుఖం ఇరవై ఏళ్ల పాటు తానే ఒంటరిగా ఎదుర్కొని జీవితంలో ముందడుగు వేసినప్పుడు ఆమెకి ఎవరైనా సాయం చేస్తే అది దానం కిందే అనిపిస్తుంది. మనసు అంగీకరించదు. కాబట్టి అది అప్పని చెప్పి తీర్చే మార్గం కూడా నువ్వే చెప్పు అంది చిన్నగా నవ్వుతూ. మెల్లమెల్లగా నిహార్ కళ్ళల్లో మెరుపు ప్రత్యక్షమైంది. ప్రేమ సున్నితమైన లేత పూలతీగ లాంటిది. చాలా సంరక్షణ కావాలి, పోషణ కావాలి, సరైన వాతావరణం ఉండాలి. అప్పుడే అది చిగురించి పువ్వులు పూస్తుంది. నీ ప్రేమ పూలతీగకి నువ్వే వనమాలివి. ఆమె మనసు తెలుసుకునే వరకు నువ్వే సంరక్షణ భారం వహించాలి మృదువుగా చెప్పింది. ఒకరి సమస్యకి ఒకరు అలా పరిష్కారం చెప్పుకున్నారు Nihar Kaveri. You are the best అన్నాడు నిహార్ ఆమె నుదురుకి తన నుదురు స్నేహపూరితంగా తాకిస్తూ. అందుకేగా వెరీ బెస్ట్ని చేసుకున్నాను అని నవ్వుతూ అర్ణవ్ని చూసింది. అర్ణవ్ మొహం ఎల్ఈడి బల్బ్లా వెలిగిపోయింది. మర్నాడు నిహార్ గరుడుపల్లి వైపు ప్రయాణం అవుతున్నప్పుడు కూడా అతని మనసంతా ఆలేహ్య ఆలోచనలతోనే నిండిపోయింది. కావేరి అర్ణవ్ల మాటల్లో నిజం ఉంది. అసలు ఒకరినొకరు పూర్తిగా తెలుసుకోకుండానే హద్దులు దాటినంత పని చెయ్యడం తన పొరపాటైతే, ముందు వెనుక ఆలోచించకుండా మాట తూలడం ఆలేహ్య పొరపాటు. ఇద్దరి తప్పులను సరిచేసి తమ ప్రేమని ట్రాక్ ఎక్కించే బాధ్యత తనదే అనుకున్నాడు నవ్వుకుంటూ నిహార్. వెంకీ డ్రైవ్ చేస్తున్న కారు వేగంగా గరుడుపల్లి సంస్థానం వైపు దూసుకుపోయింది. ఉదయం మెలకువ వచ్చి కాస్త నోరు తెరిచి మాట్లాడగలుగుతున్న అమ్మమ్మని చూశాక కొద్దిగా ధైర్యం వచ్చింది ఆలేహ్యకి. ఉదయం నర్సు ఇవ్వవలసిన మందుల్ని ఇచ్చి ఆవిడికి మరొక సెలైన్ బాటిల్ పెట్టి వెళ్ళింది. డాక్టర్ వచ్చి మొత్తం చెక్ చేసి అంతా బాగుందని చెప్పి వెళ్లారు. తేలికగా ఊపిరి పీల్చుకుంది ఆలేహ్య.
నీహార్ కోసం ఎదురు చూస్తూ రాత్రి అతను తనతో చెప్పిన మాటలు గుర్తు తెచ్చుకుని తల కొట్టుకుంది. తను ఈ రెండు రోజులు రానని చెప్పాడు కదా. మనస్సు నిరాశతో నిండిపోయింది. కానీ అమ్మమ్మ కోసం మొహం మీద నవ్వు పులుముకుంది. ఆమె మొహం తడిబట్టతో తుడిచి నీటుగా తలదువ్వి కూర్చోబెట్టింది. స్పెషలిస్ట్ వచ్చేసరికి ఆవిడ కొంచెం ఓపిక తెచ్చుకుని అడిగిన వాటికి సమాధానాలు ఇవ్వగలిగింది. ఆ టైంకి కిరీటి అర్ణవ్ హాస్పిటల్కి చేరుకున్నారు. తనకున్న సందేహాల్ని అడిగి తెలుసుకున్నాడు కిరీటి. ఆపరేషన్కి డేట్స్ డేట్స్ ఫిక్స్ చేసేశారు. ఆ విషయం ఆలేహ్యతో చెప్పేసరికి కాళ్ళు చేతులు చల్లబడిపోయాయి. సుధ వాళ్ల వైపు ఆశ్చర్యంగా చూసింది ఎవరా అని. బామ్మ, మేమంతా ఆలేహ్య స్నేహితులమే, కంగారు పడవలసిన పనిలేదు, మీరు బావుంటారు, ఆలేహ్య కూడా అంటూ నిహార్ అర్జెంట్ పని ఉండడం వల్ల రాలేకపోయాడని, అసలు ఆమెని అతను ఎలా హాస్పిటల్లో జాయిన్ చేశాడో, ఆమె పక్కన అతను ఎలా నిలబడ్డాడో వివరంగా చెప్పాడు కిరీటి. ఆ తర్వాత మెల్లగా అక్కడికి చేరుకున్న నర్మద కావేరిలని పరిచయం చేశాడు. నభ ధ్రువ్ వచ్చాక వాళ్ళకి బాధ్యతను అప్పగించి వీళ్ళు వెళ్లారు. మా ఆలు చాలా అదృష్టవంతురాలమ్మా, ఇంతమంది మంచివాళ్ళు దాని చుట్టూ ఉన్నారంటే పూర్వజన్మలో ఎంతో పుణ్యం చేసుకుని ఉంటాం, నభ చేతులు పట్టుకుని చెప్పింది ఆవిడ. అలా అనకండి బామ్మగారు, మాకెవరికైనా ఏదైనా కష్టం వస్తే ఆలేహ్య కూడా అలానే సాయం చేస్తుంది, నిజానికి చేసింది కూడా అంది ఆప్యాయంగా నవ్వుతూ. అలా ఆపరేషన్కి ముందు రెండు రోజులు ఆలేహ్య అస్సలు ఒంటరిగా ఉండకుండా అందరూ షిఫ్ట్ పద్ధతిలో ఆమెతో ఉన్నారు. ఆ రాత్రి అమ్మమ్మ పడుకున్నాక ఆలేహ్యతో బయట లాంజ్లో కూర్చుని ఉంది నభ. నిన్ను ఒకటి అడగనా? సంకోచంగా అడిగింది ఆలేహ్య. అడుగు ఆలు, అంత సందేహం ఎందుకు? నవ్వుతూ ప్రోత్సహించింది. నీహార్ ఎప్పుడొస్తారు? అడిగింది. లోలోపల విక్టరీ డ్యాన్స్ చేసింది నభ. ఆ ప్రశ్న ఆ రాత్రి ఆమె అడుగుతుంది అని గ్యాంగ్లో కొంతమంది బెట్ కడితే అడగదని మరికొందరు బెట్ కట్టారు. వెయ్యి రూపాయల పందెం. అందరూ డబ్బులు పోగేసి న్యూట్రల్గా ఉండే ధ్రువ్ దగ్గర దాచారు. ఎంత బ్రతిమాలినా ధ్రువ్ బెట్ కట్టడానికి ఒప్పుకోలేదు. నవ్వేసి ఊరుకున్నాడు. కిరీటి గ్యాంగ్ నలుగురు, తాను కాకుండా శివం అంకుల్ని దామోదర్ అంకుల్ని కూడా లాగారు అందులోకి. విషయం తెలిసిన దామోదర్ కుటుంబ సభ్యులు కూడా బెట్ కట్టారు. మొత్తం పదివేలు. తొమ్మిది మంది ఉన్నా నర్మదా తన బొజ్జలో ఉన్న పటాకా గాడి తరపున కూడా కట్టింది బెట్. తాను పటాకా గాడు నర్మదా మాత్రమే పంచుకోబోతున్నారు ఆ డబ్బులు. తెగ ఉత్సాహపడిపోయిన నభ పైకి మాత్రం చిన్నగా కంఠం సవరించుకుని ఏమీ తెలియనట్టుగా చూసింది ఆలేహ్య వైపు. ఎందుకని ఆలు, ఏమైనా అవసరమైతే నాతో చెప్పు, పర్వాలేదు ప్రాంప్ట్ చేసింది. అవసరమేమీ లేదు, ఊరికే అడిగాను. రేపు ఉదయం పది గంటలకి అమ్మమ్మకి ఆపరేషన్ కదా, ఆ టైంకి ఉంటానన్నారు. ముందుగా వస్తారా లేక ఆ టైంకి వస్తారా అని తెలుసుకుందామని మొహమాటంగా చెప్పింది ఆలేహ్య.
తను అతనికి సారీ చెప్పాలని అనుకుంటోందని చెప్పలేదు. ఏం చేస్తూ ఉండి ఉంటాడో ఈ పాటికి అనుకుంది మనసులో. అదే సమయానికి ఎలాగైనా ఆ రాత్రి బామ్మని చూడాలన్న ఉద్దేశంతో లేటైనా కానీ వెనక్కి ప్రయాణమయ్యాడు నిహార్. వెంకీ సీరియస్గా డ్రైవ్ చేస్తున్నాడు. నిహార్ అలసటగా కళ్ళు మూసుకున్నాడు. రెండు రోజులు ఉన్నా తనకి దివాణంలో ఫైల్స్లో సగం కూడా చూడడానికి అవ్వలేదు. ఎవరో ఒకరు వస్తూనే ఉన్నారు. వాళ్లతో మాట్లాడడంతోనే సరిపోయింది. చుట్టుపక్కల గ్రామ పెద్దలు వచ్చారు. వాళ్ళు ఏదో చెప్పాలనుకున్నా చెప్పడానికి మొహమాట పడ్డారని మాత్రం అర్థమైంది అతనికి. ఇలా రెండు రోజులు కాదు, కొన్నాళ్లు ఉండి విషయాన్ని చక్కదిద్దాలి అనుకుని వాళ్ళకి వారం రోజుల్లో మళ్ళీ వస్తానని చెప్పి తిరిగి బయలుదేరాడు. శంకరం బాబాయ్ గాని దీపాంకుర్ గాని కనిపించలేదు. ఎక్కడికి వెళ్లారో ఎవ్వరూ చెప్పలేకపోయారు. అలసటతో కళ్ళు మండుతున్నాయి అతనికి. బాస్, చెల్లికి పెళ్లి కుదిరింది బాస్, తను ప్రేమించిన వాడితో చెప్పాడు ఉన్నట్టుండి వెంకీ. వాట్? ఆనందంతో అరిచినంత పనిచేశాడు నిహార్. సరిగ్గా అప్పుడే రాంగ్ రూట్లో వేగంగా వారి వైపు దూసుకు వస్తోంది ఒక లారీ. తర్వాత ఏం జరిగిందో తెలుసుకోవాలంటే తప్పకుండా తర్వాత ఎపిసోడ్ని వినండి. ఈ ఎపిసోడ్ని లైక్ చేసి షేర్ చేసుకోండి. నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.